ఇకనైనా కొంచెం కళ్ళు తెరిచారు.
అవును.
నేను అర్థమైందా?
హ్మ్.
చివరి ఎందుకంటే అంత డాక్టర్ తీసుకెళ్ళి సెలాన్లతోటి, అంత మెడిసిన్ తోటి, అంత దాంతో క్లియర్ అయిపోవాలని డబ్బులు ఉన్నాయి కదా ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నా. కానీ కొన్ని కొన్ని విషయాల్లో డబ్బులు పక్కన పెట్టి కొంచెం నిదానంగా ఆలోచిస్తే ఒక క్లారిటీ మనకు వస్తుంది అనమాట. ఎందుకంటే మేము ఎంతోమంది గురువుల దగ్గర, ఈషా ఫౌండేషన్ అందరి దగ్గర గురువుల దగ్గర ఈ విపాసన చేసాము, చాలా అన్నీ చేసాం అనమాట. వీటన్నిటి కారణం ఏంటంటే మనకి అన్నిటికీ ఈ దేహమే అన్నిటికీ మూలం. అర్థమైంది కదా? నువ్వు నగలు కొని బాగా నగలు కొన్నావు, మంచి పొట్టు చీర కొన్నావు, ఈ దేహం లేదు, ఎక్కడ వేస్తావు వాటికి? కరెక్టే కదా? బాగా ఉద్యోగం చేయాలి, ఈ దేహం కావాలి కదా. అట్లా ఏం చేయాలన్నా ఈ దేహం కావాలి కాబట్టి దానికి మనం ఇంపార్టెంట్ ఇవ్వాలంటే కొంచెం, అంటే మీకు ఏదో ఎన్నాళ్ళ నుంచి తెలుసో తెలియక మనం మీ పనుల వలన తిన్నారు, అయిపోయింది. పాతను తలుచుకోవడానికి వద్దు, పాత వద్దు. ఈ రోజు నుంచి నేను ఆరోగ్యంగా ఉంటాను, నేను ఆనందంగా ఉంటాను, నేను చెప్పినట్టు నా మనసు నేను వింటది, నేను చెప్పిందే తింటది, నా లక్ష్మణ్ గారు ఏం చేస్తాను అదే తింటాను అని మీరు ఒక సత్యం వేసుకోండి అంటున్నా. వేసుకున్న అప్పుడు కానీ మీ మీద మీకు పవర్ వస్తుంది. అర్థమైందా? ఇంతకుముందు వాళ్ళు కొంచెం తినండి, వీళ్ళు కొంచెం తినంటే తిన్నాం కదా, అట్లా తిన్నాను, నేను ఇదే తింటాను, ఏం చెప్పారో ఆ డైట్ నేను ఫాలో అవుతాను, నా మీద నాకు ఒక will power రావాలని ఒక నమ్మకాన్ని మీరు కానీ క్రియేట్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీకు మీ మీద ఒక will power వచ్చేస్తుంది, అప్పుడు ఉండొచ్చు అనమాట. అందుకని లేకుండానే నేను ఎట్లా ఎంత లావుగున్నాను, నేను తగ్గుతానా లేదా, తగ్గుతా, ఈ డౌట్స్ అనేది ఉండొద్దు. అర్థమైందా? ఈ డౌటే మనకు చాలా ప్రాబ్లం వస్తుంది. నేను తగ్గుతాను, నేను ఆరోగ్య గ్రామంలో నేను పర్ఫెక్ట్గా అయ్యి నేను బయటికి వెళ్తాను, నేను బయటికి వెళ్ళి 10 మందికి ఆదర్శంగా నేను చూపిస్తాను అందరికీ అనే నమ్మకం మీ లోపల క్రియేట్ అయింది అనుకోండి, చాలా హ్యాపీ, చాలా తగ్గుద్ది.
సగం తగ్గుద్ది.
అందుకని ప్రతిదీ కూడా డౌట్ డౌట్గా ఏ పని చేయొద్దు. అందుకని ఏది తిన్నా కానీ హ్యాపీగా తినండి, హ్యాపీగా లేకండి, హ్యాపీగా ఉండండి. అరే ఫ్యామిలీ అంతా వదిలిపెట్టి నేను ఒక్కదే ఇక్కడ ఉన్నానే అనే ఈ డౌట్ కూడా వద్దు.
వీళ్ళంతా ఫ్యామిలీ కదా,
ఇదంతా ఫ్యామిలీ కదా.
అసలు ఈ ఆలోచనే రావటం లేదు సార్, ఇంటికాడ ఆలోచనే రావటం లే
ఎస్ ఎస్, అది మంచిది.
చాలా మంచిది. మీలాగా అందరికి ఉండాలి కదా, కొంతమంది
సార్.
ఎందుకంటే
అందరికీ ఉండదు కదా.
అందరికి అసలు ఇంటికాడ అన్న ఇది మేము అక్కడ తినేది కూడా ఇక్కడ అది
మనం అక్కడ
ఇంకోటి
మనసులో వచ్చినా కానీ వెళ్ళిపోతుంది.
ఏంటంటే లక్ష్యం మనం ఏంటంటే మేము వెళ్ళిన తర్వాత మేము ప్లేస్కి వెళ్తుంటాం. వెళ్ళామంటే సార్ మీకోసం ఇంత వండాను సార్ తిరుపతి ఎట్ట అంటారు. అంటే వాళ్ళు ఉండేది మనం తినాలా, మీకోసం చేసాం తినండి సార్ అంటారు. అంటే అమ్మా నా ఆకలే నా కడుపు నాకు తెలుసు, కానీ నువ్వేదో నువ్వు అంత ఊహించుకొని వండేసి అన్నీ నువ్వు 5 కూరలు తినమంటే ఎట్ట తింటాం. అది కూడా ఏంటంటే ముఖమాటానికి పోకుండా ఫ్రాంక్ నేర్చుకోండి. ఇక్కడ నుంచి వెళ్ళినా మా పోగలే టీ తాగండి సార్, టీ తాగకుండా ఎట్లా వెళ్తా సార్ అంటే మేము నచ్చలేదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
నేర్చుకోవటం, నోటి దగ్గర మట్టుకి
అంటే మీరు ఈ క్షణం మీరు టీ తాగమంటారు, అలవాటు అయిపోయింది, నాలుగు అడుగుతుంది, బయటికి పోతే అడుగుతాను కదా. అందుకని నో, ఫస్ట్ నో అంటే నేర్చుకోండి.
నేర్చుకోండి. ఎందుకంటే దీని దగ్గర నోటి దగ్గర మట్టుకు నో అనాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ! అదే. అదే.
ఎస్, మీరు ఏమైనా మొక్కడానికి వెళ్ళండి కానీ దీని దగ్గర నో అనండి.
కానీ ఇక్కడ వాటికి నో అనండి.
అంతే.
ఎందుకనంటే నోరు ఉంది కానీ తింటే కడుపు అది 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 యాక్సెప్ట్ చేయాలి కదా.
అంతే.
అది అంటదే అరే నీ పాటి నువ్వు తినేస్తున్నావు, అసలు అరుగుతుందా లేదా, నేను ఒకటి ఉంది లోపల ఇది మీద ఉంది, ఇది ఏమన్నా ఖాళీ అవుతుందా లేదా, అసలు ఎప్పుడన్నా గమనించారా అని అడుగుతుంది ఇది.
నేను ఒకటి మిషన్ నా ఫోకస్ చేసావా
ఎందుకంటే మనం సూక్ష్మంగా కానీ మనం ఉంటే తినేటప్పుడు చెప్పుద్ది, నాకేం అవసరం అని చెప్పు, నోటికి చెప్పుద్ది.
అవును.
అంటే వాళ్ళన్ని లింక్స్ కదా, చైన్ లింక్స్ కదా.
అవును. అవును.
దాని మాట వినకుండా ఊరక మనం తినేస్తే ఇప్పుడు లేవస్తుంది, మనం ఇట్లా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఈ రోజు నుంచి అయిపోయింది అయిపోయింది, ఈ రోజు నుంచి నేను అనుకున్న టయానికి లెగుస్తా, నేను అనుకున్నదే తింటా, నేను ఇక్కడ ఏం డైట్ చెప్పారో అదే నేను ఉంటా అనేది మిమ్మల్ని మీ మీద మీరు ఒక సత్యం వేసుకోండి, మీ ఎవరి మీద వేయొద్దు.
రండి.
అర్థమైందా? నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను అందరికి ఆదర్శంగా ఉండాలనుకున్నప్పుడు మీ మీద మీకు కంట్రోల్ తెచ్చుకున్నారనుకోండి, హ్యాపీగా ఉంటారనమాట. అందుకని చాలా జాగ్రత్త, ఇక్కడ హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు కాబట్టి హ్యాపీగానే ఉండండి, డౌట్ మటుకు పడగాకండి. అదే నా కర్మ ఇక్కడికి ఎందుకు వచ్చాను అనే డౌట్ మరి అనొద్దు.
అది మనసులోకే రావటం లేదు సార్. ఇక్కడికి వచ్చి నాకు ఇంకా అసలు ఇంటికాడ 7 గంటలకు లేసాము. ఇక్కడ 5 గంటలు ఎప్పుడెప్పుడు అంత లేసి ఇక్కడికి వచ్చేసి సౌండ్ కావాలి.
సూపరు. అంటే అక్కడంటే
చూడగా తల్లి,
అవును.
ఇంకా ఇంటికి రెండు రకాలు ఉంటుంది. అక్కడ కొంతమంది ఇంట్లో ఉండేటప్పటికే రెగ్యులర్గా రోజు హౌసే కదా, రోజు లేవటమే కదా అనేది ఒక రిలేషన్ వచ్చింది.
ఆ రోజు అన్ని వండే కూరలే కదా వీళ్ళకి అనేది మీకు రొటీన్ అయిపోయింది.
ఆ
అందుకని
మేము 2 సార్లు బయటకు వచ్చి పోతున్నాం సార్.
రొటేన్ బ్రేక్ చేయటమే లక్షణ ఆశ్రమం.
ఆస్మం రొటీన్ బ్రేక్ చేయటమే నీకు అర్థం.
పూర్తి అంటే రొటేన్ అంటే స్లిప్పింగ్ రొటేషన్, అంటే పడుకునే టైం బ్రేక్ చేయాలి, లేచే టైం బ్రేక్ చేయాలి.
టైం బ్రేక్ చేయాలి,
ఆహార నియమాలు మా మార్నింగ్ 6 గంటల నుంచి మొదలు పెడతాం. ఇది టీ అని అయ్యని అని 11 గంటలు అన్నారు కదా ఫుడ్, అయితే దాన్ని బ్రేక్ చేసినట్టే కదా.
అవును.
బ్రేక్ చేసినట్టే కదా.
అంటే ఏమవుతుందంటే 11 గంటల దాకా ఎదురు చూస్తుంది మీ స్టమక్, ఏదో
అదే.
ఎస్, ఆ సెల్స్
గురుగారు ఎప్పుడెప్పుడు ఫుడ్ ఇస్తారని ఎక్స్పెక్టేషన్ చేస్తుంది.
అదే.
ఏం లేదు తల్లి, ఏం లేదు. ఇప్పుడు మనము దాన్ని ఉదాహరణ మీకు చెప్పాలంటే, ఈ భూమి ఏంటంటే మనం మొక్క నాటాలంటే భూమి బాగా సాగు చేసేసి కలుపు తీసేసి సాగు బాగా పాకమైన తర్వాత మనం నాటేస్తాం. మీకు తెలిసిందే కదా, విత్తనాలు నాటేయడం తెలుసు కదా.
ఒక్క విత్తనాలు వేస్తాం కదా, అందరూ తెలుసు కదా,
బాగా మేము ట్రాక్టర్ దున్నేసి తిరగేసి నీళ్ళతో మురగబెట్టిన తర్వాత అప్పుడు నాటేసేటప్పుడు అది యాక్సెప్ట్ చేస్తుంది. అలాగే ఆ పంట పైకి రావాలంటే ఎంత భూమి లెవెల్ చేశారు, అట్లే మనం ఆహారం తినాలంటే లోపల కూడా అవన్నీ కరెక్ట్గా మన లోపల ఉండే సెల్స్ అవన్నీ రెడీగా ఉండాలి.
రైడ్ చేశారు, యాక్టివ్ అవ్వాలి. 11 గంటలు
నేను రెడీగా ఉన్నాను, మీరు అన్నం పెట్టండి నేను తింటాను, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, నేను స్థితిగతులు ఉండాలి.
మన అయ్యి అడగకముందే మన వేస్తుంటది.
అవి అడక్క ముందే మనం ఏం చేయాలంటే, ఆకలి అంటే ఏంటి తెలుసా? ఓ ఒంటి గంట అయింది భోంచేయాలా అనకూడదు. నీ ఆకలి చెప్పాలి ఒంటి గంట అయిందని.
అది. అది. అది.
ఇది మీకు లెక్క.
అదే వంటలు రుచిగా ఉన్నాయని చెప్పకూడదు, తినాలని.
చెప్పకూడదు, అర్థం. నీ ఆకలి చెప్పాలి అన్నం తినముని. అర్థం. మేమేం చేస్తామంటే టేబుల్ దగ్గరికి వెళ్ళిన దాకా ఏం తినాలో మాకు తెలియకూడదు.
ఆ!
ఏమైపోయిందంటే పలాంటి నువ్వు తినాలని నువ్వు ఇప్పుడు ఏదేదో నాన్ వెజ్ నీకు నచ్చని కూర తినాలని అనుకున్నావమ్మా, అది అనుకున్న పొద్దున్నుంచి తెచ్చావు, వండేవు, తినాలనుకున్నప్పుడు ఏం చేసావు, ఎక్కువ సెల్స్ ఊడేది.
ఇప్పుడు లాలాజలాలు ఎక్కువ ఊరుతాయి బాగా,
నువ్వు టేబుల్ మీదకి వెళ్ళినప్పుడు నీకు కావాల్సింది 25% ఆహారం అంటే పొద్దుటి నుంచి నువ్వు తినాలా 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 ఊరిచ్చావు కదా, అది 3% అయిపోద్ది.
ఊరించుకున్నా కదా ఎక్స్ట్రా అయిపోతుంది,
ఆహా!
ఈ సైకాలజీ ఉంది దానికి.
సైకిల్ అవుతుంది
అవునా?
దానికి ఏం చేయాలంటే తినాలన్న దానికి ఏ ఆకలి తినాలని కోరి మనసులో చెప్పింది కదా, తిన్న టైం 11 గంటలకి లక్ష్మణ్ గారు ఫుడ్ పెడతారు, ఇప్పుడు ఎందుకు తినమంటున్నావు నువ్వు అంటే మిమ్మల్ని తోటి మీతోటి ఆ సెల్స్ మాట్లాడితే లోపల ఉండే సెల్స్ ఏంటంటే వాటికి ఏమనుకుంటున్నావు అంటే వాటికి నోరు లేవు పాడు లేవు అనుకుంటారేమో.
అది అడగదు కదా.
అర్థమైందా? ఈ సెల్స్ బాడీలో ఉండే సెల్సే మన జీవితాన్ని మారుస్తుంది. వాటితోటి మాట్లాడాలి అమ్మా,
ఆ సెల్సే మన జీవితాన్ని పతనానికి కారణం అవుతుంది.
కారణమవుతుంది.
అదే సెల్సే నీ జీవితానికి నంది పలుకుతుంది.
అందుకని
ఆడితోటి మనం కొంచెం ఫ్రెండ్షిప్ అయిపోయి కొంచెం ప్రేమగా, అమ్మా నీ ఆకలి అడుగుతున్నా కదా నీ అంటే నేను నీకు పెట్టిన అన్ని పెట్టి పెడితే మనకి చూడండి తల్లి, ఒక చిన్న పిల్లోడు ఒక తల్లి మనకు షాపింగ్ తీసుకెళ్తుంటుంది.
ఫ్రెండ్షిప్ అయిపోయి
ఒక 1 year పిల్లోడు అనుకో, వాడు అడిగిన ఎల్లి కొనిపెట్టే పనితే పిల్లోడు ఆరోగ్యం ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది? మీరు తల్లిగా మీరు
వాడు ఐస్ క్రీమ్ అంటాడు, అంటే చూసిందా కావాలంటాడు. అప్పుడు అమ్మ ఏమంటది, వద్దు నాన్న ఇది వద్దు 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 అని ఎక్కడో ఒక సమయంలో ఏడుతాడు, తట్టుకోలేక ఒక సైకిల్ పెట్టాడు.
ఇదొద్దు ఇదొద్దు, పిల్లోడికి వాడు తినగలి అరగాయించుకుని కలిగే ఆ వయసు తగ్గట్టుగానే పెడతా తల్లి. అలాగే ప్రకృతి అమ్మ కూడా అట్లా మనం అడగాలి. ఆ ప్రకృతి అమ్మ కూడా మనకు ఒకటి ఉంది, మన మైండ్ మనసే మనకది. ప్రతిదీ అడగలి. రోడ్లో బొంగలు బిర్యానీ తినేద్దాం, రోడ్లో బజ్జీలు తినేద్దాం, అవి తినేద్దాం అనుకున్నాను అనుకోండి, నువ్వు తింటే అప్పుడు అనలేదు, నువ్వు అడుగుతున్నావు నేను అంటలేదు, ఇప్పుడు బాధ పెడుతున్నావు, మరి అప్పుడు తినమన్నప్పుడు నువ్వు ఎందుకు తినమన్నావు, ఇప్పుడు ఎందుకు బాధ పెడుతున్నావు అంటే వీటితోటి మనం మనసుతోటి మనం మాట్లాడుకోవాలి. మేమేమంటామంటే ఏదో ఫుడ్ బాగుండదు అనుకో, తినముండదు అనుకోండి, ఇప్పుడు నువ్వు తినమంటావు, రేపు పొద్దున అడగలేదు కడుపులు నొప్పి అంటే ఎందుకు తిన్నావు అంటావు, ముందు క్వశ్చన్ వేసుకుంటావు.
దాని ముందు క్వశ్చన్ చేసుకుంటాం
అందుకని రేపు నువ్వు ఏం అనబోతున్నావో ఇప్పుడు నేను అంటా.
హ్మ్.
అట్లా మన ప్రాబ్లం ముందేసుకోవాలి.
అది.
అర్థమైందా? అప్పుడు ఏం చేస్తామంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్తే అయ్యి తినమంటావు కాబట్టి ఇక్కడ నేను ఫుడ్స్ ఫలాలు తిని వెళ్ళిపోతాం. ఆడియో ఫంక్షన్స్లో అన్ని ఊరు
మేము షూటింగ్ మేము పక్కకి వెళ్తామమ్మా, ఓ ఆడికి వెళ్తే రకరకాలుగా ఫుల్ పీకల వరకు పూడ్చి తిని వెళ్తాం. ఇక అక్కడ అడగదు ఫుడ్.
అట్లా మనం ఏం దాన్ని ఓవర్ఫుల్ మనం చేయగలగాలన్నమాట. అందుకని ఇక్కడే మీరు ఆరోగ్యం గ్రామంలోకి వచ్చారు కాబట్టి లక్ష్మణరావు గారి డైట్ని ఫాలో అవ్వండి, ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నాకు ఇది ఉందే, నాకు ఇది ఉందే, నాకు షుగర్ ఉంది, నాకు షుగర్ ఉంది, షుగర్ ఉంది అట్లా పొద్దుగులు అనుకోవాకండి. ఏమవుతుందంటే ఈ మన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఉయ్యాల చీరలే అంటాం, ఊగితే చీర చూడు, ఒక మాలి నాకు షుగర్ ఉంది, నాకు షుగర్ ఉంది, ఒక ఊపితే నాకు షుగర్ ఉంది, నాకు షుగర్ ఉంది, షుగర్ ఉంది అని పొద్దుకులు నీకు షుగర్ ఉంది, షుగర్ ఉంది, షుగర్ ఉంది అని నువ్వు చెప్పొస్తుంది.
ఆ 10 గంటలు అదే
నాకు షుగర్ లేదు,
లక్షణ ఆశ్రమంకి వచ్చాకంటే పారిపోయి భయపడి పారిపోయింది అంట.
బయట పోయిపోయింది, ఆ గేట్ దగ్గర బయట పోయింది, వెళ్ళిపోయింది, అది మొత్తం వెళ్ళిపోయి అట్లా అట్లా మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంటే అప్పుడు మీ లోపల ఒక మంచి గుడ్ సెల్స్ క్రియేట్ అవుతాయి. ఎప్పుడు మీరు తినే ఆహారాన్ని అన్ని యాక్సెప్ట్ చేసుకొని మీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా విని డౌట్ అడగండి, మేము మాట్లాడతాం తల్లి.
ఫోన్లో చూస్తున్నాం కదా, అమ్మో ఏడు సార్ ఉన్నాడు, మనం అడగకుండా వచ్చినాం కదా అని.
మీరు ధైర్యంగా రావచ్చు,
రండి రండి అమ్మా అన్నాడు. ఖాళీలు లేవమ్మా, మీరు అపాయింట్మెంట్ తీసుకోకుండా ఎట్టు వచ్చారు అని చెప్పి అన్నాడు. సార్ మేము అయితే పోం సార్, కింద
నీకేంటి ప్రాబ్లం ఏంటమ్మా? నీకేంటి ప్రాబ్లం ఏంటి తల్లి?
షుగరు.
కొనుక్కున్నా కిందైనా కొనుక్కుంటాం
షుగరు.
నీకేంటి తల్లి?
Sugar sir,
sugar.
Sugar.
Sugar కిందైనా కొనుక్కుంటాం సార్, మేమైతే పోం సార్ అని చెప్పి.
తగ్గుతుంది సార్. నీ ఇల్ పవర్కి గురుగారే
ఇచ్చారు.
ఎస్
సరెండర్ అయ్యారు.
అవును.
అట్లా. ఎందుకంటే
అట్లా ఉండాలి చూడు, అంతే అట్లా చూడు, అమ్మ అంత తెగించింది చూడు, కింద ఉంటాను నేను ఇక్కడ నుంచి వెళ్ళాలంటా చూడు,
అవును.
బంగారు తల్లి అడగండి, నీ డౌట్ సార్, సరదా మాట్లాడుకుందాం.
అదే అంత కాన్ఫిడెన్స్ ఉండాలి.
అడగండి, అడుగు తల్లి, నేను అడగండి, మమ్మల్ని అడగండి సార్, ఆయన అడిగారు మమ్మల్ని అడగండి.
ఆ! అడగండి. అడగండి. అమ్మా నువ్వు అడుగు. అడుగు.
ఈవిడ సీనియర్లే.
మేము మా ఊర్లో ఉండంగా మేము 4 పూటలు తినేవాళ్ళు అన్నం.
ఆ!
మేము తల్లి మేము ఊర్లో ఉండంగా 4 పూటలు తినేవాళ్ళమి.
ఆ!
మా ఊర్లో చీరాల్లో శారదా హోటల్ అని ఉంది.
ఆ!
మేము నలుగురు వెళ్ళే పని అయితే వాళ్ళు ఒక పూట ఫుల్ మీల్స్ పెట్టారు. తర్వాత ఒక మనిషి బేషన్ లేక తినేసాం. మేము అతను నలుగురు పేరు రాసుకున్నాడు ఈ రిసెప్షన్లో ఉన్న అతను. ఏంటి అని అడిగాం. ఏం లేదు, ఈ దెబ్బ మీరు వచ్చే పని అయితే మీకు డబుల్ మీల్స్ అయితే భోజనం పెడతాం అన్నాడు.
అప్పుడు తినేవాడు
అట్లా మేము అమితంగా తినేవాళ్ళం భోజనం అనమాట.
అభిషేకం మాలేసి
ఇప్పుడు ఐప్సా మాలేసుకొని అన్న నైట్ ఇడ్లీ తిని ఉండలేక దేవుడికి ఐప్సాంగ్ దండం పెట్టుకుని అయినా క్షమించే నిద్రపట్టలేదు అనేసి ఫుల్ తిని పూనుకున్నాం. అట్లా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఓన్లీ ఒక పూట భోజనం, మాది వండిన ఆహారం ఒక పూటే తినాం మేము.
వండిన ఆహారం తింటారా, ఫ్రూట్స్ తింటారా?
పొద్దున్నే మార్నింగ్ మొలకెత్తిన విత్తనాలు బొప్పాయి తీసుకుంటాం అనమాట. ఇది రాగి జావ తాగుతాము. మధ్యాహ్నం వండిన ఆహారం మధ్యాహ్నం తీసుకుంటాము. ఓన్లీ ఈవినింగ్ ఫ్రూట్సే.
ఇక్కడ నుంచి మా డైట్
పుట్టిన బిడ్డ నన్ను
మన నెగెటివ్ వెళ్ళిపోద్ది.
నా గురించి
నెగెటివ్ తల్లి లాగేసుకుంటది.
నన్ను కలిసి అన్ని మనలో నెగిటివ్ థింగ్ లాగేసుకుంటుంది అనమాట.
ఎందుకంటే
లాగేసి పాజిటివ్ మనకిస్తది.
ఎస్, ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా మనుషుల దగ్గర చెప్పకాకండి. మనుషుల దగ్గర చెబితే ఏమంటారంటే పెట్రోల్ ఉంటుంది కదా, మంట మీద దాన్ని పెట్రోల్ పోసినట్టు పోతారు. ఆ మాట నిన్న అందా, నాకు బుద్ధి లేదు, ఎందుకు ఊరుకున్నావు, పో తట్టుకోట్టుగా
నువ్వు ఎందుకు ఇంకో మాట అన్నది. అందుకని
అని మనుషుల దగ్గర చెప్పొద్దు. ఏది ప్రాబ్లం వచ్చినా కావాలంటే చెట్టును చూడు, ఆ చెట్టుకు అలా కౌలించుకొని చెట్టుకు చెప్పండి, భూమికి అలా చెయ్యి చెప్పండి, అది తీసుకుంటుంది అనమాట.
చెట్టుకి చెప్పండి, భూమికి చెప్పండి,
మనుషులు మాట చెప్పండి మీ ప్రాబ్లమ్స్. అలాగే ఆగనంటే ఇది లక్ష్యం గారే చెప్పండి. మీరు ఏం చెప్పారు అనుకోండి, అలాగా నీకు స్టోరీ వచ్చిందా, ఇంక వేస్ట్, నువ్వు పనికిరావు, నువ్వు పోతావు అంటారు అనమాట.
వాళ్ళు ఉన్నదానికి డబుల్ చేస్తారు.
డబుల్ చేస్తారు. అందుకని మనుషుల దగ్గర
లక్షల దాకా చెప్పారు అనుకో, షుగర్ అదంతా రేపు నుంచి టాబ్లెట్ తీసేయండి, అది తీసే ఇది తీసే అంటాడు.
అది సేయ్,
అప్పుడు ఎలా ఉండదు, ఇదేంటి ఇంత ఈజీ ఇది, బయట వాళ్ళు మాట్లాడి గట్టిగా ఉండే
ఇదేంటి ఇది ఈజీ అని ఇంతకుముందు ఏదో
సార్ దగ్గర ఏదైనా ప్రాబ్లం చెప్పుకుంటే కరిగిపోద్దమ్మా, పోద్దమ్మా, అక్కడే మాకు హ్యాపీ వచ్చేస్తుంది.
యా
ఆ మెడ కింద చూసారా?
నమ్మకం వచ్చేస్తుంది.
ఇంత ఇంకా ఎక్కువ ఉండేది. అది మెల్లిగా
ఫస్ట్ రోజు వస్తానే అడిగితే కరిగిపోద్దిరా, అప్పుడు మాకు కొద్దిగా హ్యాపీ, నమ్మకం.
ఎస్ ఎస్ అదే ఆ ధైర్యం.
అది.
ఎందుకంటే ఆయన ఎంత సంస్థ పెట్టి ఇంతమంది మీకోసం 24 hours సేవ చేయడానికి ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యం,
ఆ చెప్పడంలోనే ఒక మాకు
ఆ!
ప్రేమతనం ఉంది లక్ష్మి గారు. అదే మేము ఫస్ట్ ఆయన కలిసినప్పుడల్లా ప్రేమ అందరినీ చెల్లెళ్ళు అమ్మలాగా చెల్లిలాగా అందరినీ అంత ప్రేమగా చూసుకుంటున్నాడు కాబట్టి మన అంతా ఒక ఫ్యామిలీ లాగా చూస్తున్నారు కాబట్టి మీరు ప్రాబ్లం వచ్చారు, మీరు హ్యాపీగా వెళ్ళాలనేది ఆయన లక్ష్యం.
అదే.
ఫుడ్ కూడా 10 రకాలు చేసి పెడతారు మంచిగా. ఫుడ్ మాత్రం ఎంత తిన్నా నో ప్రాబ్లం, బాగా తింటున్నాం.
ఎస్
2 గంటలకు లేచి ఈ మంచులో ఈ చలిలో మా కోసంగా చేసుకొని వస్తున్నాడంటే సార్
అదే
మేము ఈరోజు సార్ని అడిగినాం, మీరు నిద్రపోకుండా ఎలా ఉండగలుగుతున్నారు సార్?
ఫుడ్ వరకు మాత్రం.
ఒక రోజు అంటూ ఉంటాం, 2 days అంటే ఉంటాం అంటే, మీ అందరు నా కోసం ఆరోగ్యం కోసం నా దగ్గరకు వచ్చిండ్రు, నేను ఒక్కరిని నిద్రపోతే మీ అందరి ఆరోగ్యం
పాడైపోతుంది.
ఎస్
పాడైపోతుంది, అందుకే మీ అందరి ఆరోగ్యం మంచిగా కావాలనే నేను కష్టపడుతున్నామ్మా అని చెప్పిండు సార్.
అదే 3 గంటలు చెప్తారంట, 3 o'clock
morning చెప్పిండు మాకు ఈ మాట.
త్రీకి 3 చెప్పాడా? కరెక్టా తల్లి, నా బంగారు తల్లి.
3 గంటలకు ఇచ్చి మళ్ళీ పడుకోలేక మళ్ళీ 11 అవుతుందంట.
హ్మ్.
మళ్ళీ
అంటే ఆయన రెస్ట్ చాలా లెస్ టైం.
అందుకే మంచిగా తింటున్నాం.
ఎస్, మంచిగా తినండి, నడవండి, వెయిట్ తగ్గండి. ఓకే, Thank you బంగారు తల్లి, thank you, thank you.
Thank you.
ఇప్పుడు నెక్స్ట్ ఏం పనులు మీకు? ఇప్పుడు ఏం చేస్తారు? నడవటం సరదాగా
4 గంటలకు ఆయిల్ తాగేసి మళ్ళీ వాకింగ్ చేస్తాం.
చేయండి.
2 time oil.
6 times.
6 టైమా?
6 times. ప్రతి 2 అవర్స్కి 10 ml ఇవ్వాలి లెమన్. ఆ బాడీకి
అది మట్టుకు మిస్ చేయొద్దు తల్లి.